లైవ్ ఇస్తాను కావచ్చు అనుకుంటారు, అది చూసి గడ్డను చూసి. ఇప్పటిదప్పుడే లైవ్.
సురేష్ స్వామి, వెనక రండి. మీరు వెనక రండి. ఆహా, రాండి ఇట్లా.
రెగ్యులర్ అన్నపూర్ణ సమితి సభ్యులు పిలుచుకో.
స్వామి రమ్మను మళ్ళా. విజయ్ స్వామి.
మేడం, అది ఎవరు లేరు అప్పుడు. అప్పుడు ఎవరు లేరు.
ఒక్క నిమిషం ఆగండి స్వామి.
మన జమ్మికుంట శివాలయంలో మేము 11 మందిని కలిసి 10 సంవత్సరాల కింద ప్రతి సోమవారం మాత్రమే అందరికీ పేదలకు భోజనం పెట్టేది. అది రెగ్యులర్ చేయాలనే ఆలోచనతోని 3 సంవత్సరాల కింద అన్నపూర్ణ సేవా సమితిని రిజిస్ట్రేషన్ చేసుకొని మేము ఇక్కడ 150 నుంచి 200 మంది వరకు భోజనం పెడుతున్నాం. వారికి ఎంతోమంది దాతలు మా ముందుకు వస్తున్నారు. కానీ ఇవాళ ఒక ముస్లిం దాత ముందుకు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే అందరూ మాకు సహకరించి మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పి ఆ శివయ్యను కోరుకుంటూ మేము
కుల మతాల
ఇట్లా కుల మత భేదాలు లేకుండా మమ్మల్ని సహకరించిన వారందరికీ మేము సర్వదా కృతజ్ఞతగా ఉంటామని.
స్థానిక శివాలయంలో గత 10 సంవత్సరాల నుండి ఈ అన్నదాన సేవ కార్యక్రమం మొదలుపెట్టినాము. 3 సంవత్సరాల నుండి కంటిన్యూగా రెగ్యులర్గా ప్రతిరోజు పెట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా బర్త్డేలు కానీ, పుట్టినరోజులు కానీ, గృహప్రవేశాలు కానీ, మ్యారేజ్ డేలకు కానీ, తిథులు కార్యక్రమాలకు కానీ అందరి దాతలు సహకరిస్తుండ్రు. ఈరోజు కుల మతాలకు అతీతంగా వాళ్ళు వచ్చి అన్నదానం చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయము. ఇలాంటి వాటిలో కూడా రావాలని మా కోరిక. ఒక రోజు నుంచి 100 నుంచి 200 మంది దాకా అన్నదానం చేయడం జరుగుతుంది. అందరు దాతలు సహకరిస్తున్నారు. ఇట్లనే సహకరించాలని కోరుకుంటున్నాము. ఈరోజు ప్రత్యేకంగా కూడా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి, ముస్లిం వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి వీళ్ళ స్ఫూర్తితో ఇంకా రావాలని మేము కోరుకుంటున్నాము.
ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా చిన్న కూతురు ఆస్మా గారి బర్త్డే. ప్రతి సంవత్సరం ఒక 10 మందికైనా సరే వంట చేసి భోజనం పెట్టేదాన్ని. కానీ నాకు ఇక్కడ శివాలయంలో అన్నపూర్ణ సేవ సమితి వాళ్ళు ఇట్లా భోజనం పెడుతున్నారు పేదవాళ్ళకి అని తెలుసుకున్నాను ఒక సార్ ద్వారా. అయితే ఇక మనం ఇంకా అక్కడైతే నేను 10 మందికే పెట్టగలుగుతాను, ఇక్కడైతే ఇంకా కొంతమందికి ఎక్కువైనా పెట్టగలుగుతాను కదా అన్న ఉద్దేశంగా ఇక్కడ డొనేట్ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా రానున్న కాలంలో నా బిడ్డ నిండు నూరేండ్లు ఇక్కడే ఇంకెంతో మందికి భోజనం పెట్టాలని, ఆ శివయ్య ఆశీర్వాదము ఇక్కడ ప్రతి ఒక్కరి ఆశీర్వాదం నా పిల్లలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సేవా సమితి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలండి. ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా సమితి వాళ్ళకి మన వంతు సహకారం చేయాలని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను సార్. నేను ముస్లిం అయినప్పటికీ కూడా, నా పేరు అబేదా బాను, నేను ముస్లిం కుటుంబానికి చెందిందాన్ని. అయినా సరే కుల మతాలకు అతీతంగా ఉండాలని, ప్రతి ఒక్కరు కులాలు వేరు వేరైనా కూడా మనుషులం కదా, మనుషుల్లో మానవత్వం అందరికీ గుర్తు చేయాలన్న ఉద్దేశంగా కూడా చేయడం జరుగుతుందండి. ఒకవేళ నేను ఇక్కడికి వచ్చి అన్నదానం చేసినందుకు నా కులస్తులకు ఎవరికైనా నా పట్ల కోపం ఉంటే దయచేసి మన్నించండి నన్ను. లండన్లో చదువుతుందండి, యూకేలో ఉంది, ఇప్పుడు మాస్టర్స్ చదువుతుంది.
ఎన్నోది?
ఈ బర్త్డే 23వ సంవత్సరం, 22 పూర్తి చేసుకొని 23వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ప్రతి ఒక్కరూ నా కూతురికి ఆశీర్వాదం ఇవ్వగలరు.
ఓం నమః శివాయ.